పాకిస్తాన్ అతి దుర్మార్గమైన దేశం, భారత్ మీద విషం చల్లేటటువంటి దేశం. ఈ దేశం ఇప్పుడు ఒక రకమైన స్ట్రాటజీతో కుట్రలు పన్నుతా ఉంటే మన ఇంటెలిజెన్స్ అలర్ట్ అయింది. ఇండియాలో అమ్మేటటువంటి బిస్కెట్లు ఏవైతే ఉంటాయో అవి పాకిస్తాన్ జెండా ఉండడం జరిగింది అనమాట వాటి మీద. దీంతో ఇప్పుడు మన నిఘా సంస్థలు అయితే అలర్ట్ అవడం జరిగింది. విషయంలోకి వెళ్తే రాజస్థాన్ సరిహద్దు ప్రాంతంలో పాకిస్తాన్ జెండాలు కలకలం రేపాయి. బికనీర్ జిల్లాలో సరిహద్దు గ్రామాల్లో బిస్కెట్ ప్యాకెట్లలో పాకిస్తాన్ జెండా ముద్రించినటువంటి బెలూన్స్ పంపించడం బయటపడింది. ఈ సంఘటన నేపథ్యంలో భద్రత కావచ్చు, గూఢాచార సంస్థలు కావచ్చు అప్రమత్తమయ్యాయి. బిస్కెట్ ప్యాకెట్లలో సాధారణంగా పిల్లలు ఆడుకునే చిన్నపాటి బహుమతులు, టాయ్స్ పెట్టడం ఉంటారు. అయితే తాజాగా కొన్ని బిస్కెట్ ప్యాకెట్లలో చిన్నపాటి బెలూన్స్ ని పంపించడం జరుగుతుంది. వాటిపై పాకిస్తాన్ జాతీయ జెండా ప్రింట్ చేసి ఉందన్నమాట. అసలు మన దేశంలోకి అవి ఎలా వస్తున్నాయి? మన దేశానికి సంబంధించినటువంటి ఏ వ్యక్తులైనా వీటిని తయారు చేశారా, లేదంటే ఇది నిజంగా పాకిస్తాన్ నుంచి వస్తుంది? ఎందుకంటే మనం పాకిస్తాన్ దగ్గర నుంచి ఇంపోర్ట్స్ ఆపేసినాం, ఎక్స్పోర్ట్స్ కూడా ఆపేసినాం, మనం ఏం పంపించలేదు వాళ్ళకి. సో మన పోర్ట్స్ దగ్గర నుంచి కావచ్చు, లేదంటే మన కార్గో దగ్గర నుంచి కావచ్చు, మన అంటే ఎయిర్ ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి కావచ్చు, ఏది కూడా జరగట్లేదు. వాళ్ళకి మనకి విమాన ప్రయాణాలు కూడా లేవన్నమాట, టూరిజం కూడా లేదనమాట. అలాంటిది మన దేశంలోకి వాళ్ళ జాతీయ జెండాలతో కూడి ఏ విధంగా వస్తున్నాయి? సో ఇక్కడ కొంతమంది దొంగనా కొడుకులు అయితే ఉన్నారు. మన దేశంలో తింటా, మన దేశంలో పెరుగుతా, మన దేశంలో చదువుకుంటా, మరి ఆ దేశానికి పాట పాడతారు ఎందుకు నాకు ఇప్పుడు కూడా తెలియదు. సో అలాంటి పనికిమాలిన సన్నాసులు ఎవరైనా చేశారనేది కూడా తెలియాల్సి ఉంది. సరిహద్దు ప్రాంత ప్రజలు వెంటనే ఈ విషయాన్ని పోలీసులకు, బిఎస్ఎఫ్ అధికారులకు సమాచారం అందించడం జరిగిందన్నమాట. దీంతో సమాచారం అందుకున్నటువంటి పోలీసులు కావచ్చు, గూఢచార సంస్థలు కావచ్చు చేరుకొని వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటి వెనక ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, పాకిస్తాన్ సరిహద్దును ఆనుకుని ఉండడంతో ఇవి సరిహద్దు దాటి వచ్చినాయా, అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ దీంట్లో I love Pakistan వంటి సందేశాలు ఉన్నటువంటి బెలూన్లు సరిహద్దు గ్రామ ప్రాంతాలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి లోతైన విశ్లేషణ అయితే జరుగుతుందన్నమాట. ఒకటైతే చెప్తున్నాను, మతం కంటే దేశం గొప్ప, దేశమే గొప్ప కావాలి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దొరికితే కనుక బహిరంగ ఉరిశిక్ష వేయాలి, లేదంటే బహిరంగంగా కాల్చి చంపడం చేయాలి.